యెహోవా,
నీవే మా తండ్రివి.
మనం ఆ రిలేషన్షిప్ జ్ఞాపకం చేసుకోవాలి, ఆ సంబంధమును జ్ఞాపకం చేసుకోవాలి. You are our father. So as a son you have to go to him. He is our really a good father. ఆయన మంచి తండ్రి.
మేము జిగటమన్ను.
జిగటమన్ను, మీరెవరు? సో అది తండ్రి లక్షణం. నువ్వు చెడిపోయావు, ఆ మట్టి మూత పడిపోయింది కింద, పాత్ర చేస్తానంటే పారేయుడు కుమ్మరి. మట్టి మొత్తం ఏం చేస్తాడు? పారేస్తాడు. నువ్వు సరిగా రాలేదు పోవతలకి ఆయన ఒకేసారి విసిరేయుడు. పడిపోయిన దానిని మరలా దాన్ని పిసికి ఓ చక్కని పాత్రగా చేస్తాడు. అది తండ్రి యొక్క లక్ష్యం. దాంట్లోనే ఉంది తండ్రి అంటే ఎవరని. సో దేవుడు అంతే, ఎంతో మంచిగా చేయాలనుకున్నాడు. ఎక్కడో అకస్మాత్తుగా పప్పులో కాలేసి పడిపోయావు.